పుష్పఫలద్రుమాన్. అమ్మ చుట్టూ రెండు ఉన్నాయండి, రెండు ఉన్నాయి. ఎప్పుడు ప్రపంచంలో రెండే ఉంటాయి. ఏమేంటి? మంచి, ఇష్టమైంది, ఇష్టం కానిది, అంతే కదా. అట్టనే ఆ అమ్మ చుట్టూ రెండు ఉన్నాయట. ఒకటి ఏంటంటే చూస్తే ఒక ముక్కు, ఒక కన్ను, ఒంటి కన్ను, వంకర మూతి, బాణపొట్ట, రకరకాల వికృత ఆకారాలు ఉన్న రాక్షసులంతా కత్తులు పట్టుకొని టమాటా పళ్ళలాగా ఎర్రగా కళ్ళు పెట్టుకొని బెదిరిస్తున్నట్టుగా ఉన్నట్టు రాక్షసులంతా చుట్టూ ఉన్నారట. వాళ్ళని చూడాలంటే సీతమ్మకి ఏం పుడుతుందండి? ఏం పుట్టాలి? భయం పుట్టాలి. కానీ వాళ్ళని చూస్తుందట, పట్టించుకోవట్లేదట. పోనీ కాస్త వాళ్ళని పక్క తప్పించుకొని ఒక్కసారి తల పైకి ఎత్తితే అశోక వనం, ఎంత గొప్ప వనం అండి. రా రావణాసురుడికి ఇష్టమై కట్టించుకున్న వనం, పెంచిన వనం. ఆ వనం చూస్తే అది ఏం కలుగుతుంది? సంతోషం. కానీ అమ్మ ప్రకృతి సౌందర్యంతో కూడుకున్న అశోకవనాన్ని చుట్టలేదట. ఇటు పక్క భయం కొలిపే రాక్షసుల్ని చూడలేదట. ఏకస్థ హృదయానూనం రామమేవానుపశ్యతి. ఇప్పుడు చెప్పండి, ఎవరిని చూస్తుందట అమ్మ? ఏం ఎదురుగున్నాడా? మరి ఎట్ట చూస్తుంది? ఏకస్థ హృదయానూనం, హృదయంలో. మీరు ఇప్పుడు ఒక మాట మిమ్మల్ని అడుగుతా, మీరందరూ ఇక్కడ ఉన్నంత అంటే ఇప్పుడు మిమ్మల్ని నేను అంటలే, మీలాగా కొంతమంది ఉపన్యాసానికి వచ్చారనుకోండి, కళ్ళు తెరిచి ఇట్నే కూర్చున్నారు, నిద్రపోవట్లే, మీ అందరు చెవులు ఇట్ట పెట్టుకోలే వింటున్నారు అన్నంత మాత్రాన మీరు వింటున్నారని నాకు గ్యారంటీ ఉందా? ఎందుకని? ఆ ఎందుకు ఇంత గోల లేచి వెళ్ళిపోతే అని అనుకుంటున్నాడు అనుకుని కూర్చుంటారు. ఆ ఎందుకు నిద్రపోతే పట్టుకుంటాడేమో అని కళ్ళు తెరిచి కూర్చుంటారు. చెవులు మూసుకుంటే ఏమన్నా అంత వినపెట్టలేదా, బాగలేదా ఉపన్యాసం అంటానేమో అని చెవులు మూసుకోకుండా కూర్చున్నారు. కానీ లోపల ఇది మాత్రం ఎక్కడో ఉంది. మీరు కూర్చుండేందుకు, కూర్చోకపోతే ఎందుకు అంటే మీరు కూర్చున్నప్పుడు ఏం పెట్టాలి? కళ్ళు తెరుచుకోవటం, చెవులు ఓపెన్ చేయటం కాదు ప్రధానం అది. దీనికి ఇది కనెక్ట్ కాలేదనుకోండి, మీరు అక్కడ ఉన్నారు అనుకోకుండా చైర్మన్ గారు మంచి ప్రసాదం చేయించారు, పెడితే మీరు నోట్లో పెట్టుకున్నారు, ఏమ్మా భలే ఇవాళ చేసిన స్వీట్ భలే ఉంది కదా అన్నాం అనుకోండి, అంత గుర్తులేదండి ఇందాక అంత ధ్యాసలో లేని అంటారు. తింటారు, కానీ అడిగితే మాత్రం అంత అంత గుర్తుగా తినలేదు, మళ్ళొకసారి తిని చెప్తా అంటారు. అంటే అర్థం అంటే నాలుక మీద వేసుకోలేదా? వేసుకున్నారు. తినలేదా? తిన్నారు. ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ తినే టైంలో మీ ఆలోచనంతా నవ్వుతున్నారే తప్ప మీ మనసు ఎక్కడుంది? ఓ వాడికి ఏదో చెప్పే కదా ఆ పని చేయలేదు అని చెప్పేసి అనుకుంటుంటారు. అంటే అర్థం ఏంటంటే మీ నాలుక మీద పడ్డదాన్ని మీరు అడగంగానే చెప్పగలగాలంటే నాలుకతో పాటుగా ఏం కనెక్ట్ అవ్వాలి? కళ్ళతో చూస్తే కనెక్టింగ్ కావాలి మనసు, చెవులతో వినేదానికి ఏం కనెక్ట్ కావాలి? మనసు. ఆ మనస్సుని రాముడి మీద పెట్టిందట సీతమ్మ. కళ్ళు మాత్రం ఇటే చూస్తుందట. కళ్ళు తెరిచిపెట్టి రాక్షసులు చూసింది, పట్టించుకోవటంలే. యోగుల యొక్క లక్షణం అన్నమాట అది. ఆ యోగుల యొక్క లక్షణం. ఆ యోగిని ఎవరు? సీతమ్మ. ఏ యోగిని? ఎవరిని హృదయంలో పెట్టుకుంది? రామయోగిని. సీతమ్మ ఎవరింతకు?
రామయోగినిగా కూర్చొని నైషా పశ్యతి రాక్షస్యో నేమాన్ పుష్పఫలద్రుమాన్ ఏకస్థ హృదయానూనం రామమేవానుపశ్యతి. ఒక్క రాముని మాత్రమే చూస్తుంది. ఆ రకంగా చూస్తున్నటువంటి ఆ అమ్మ క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి యా రక్షిత రాఘవ లక్ష్మణాభ్యాం సా రాక్షసీభిర్వికురేక్షణాభిః సంరక్ష్యతే సంప్రతి వృక్షమూలే అని భయంకరమైన చూపులతోటి కాపలా కాస్తున్నటువంటి రాక్షసుల మధ్యలో ఆ సీతమ్మ ఉంది. ఆమె రూపాన్ని గుర్తుపట్టడం ఆ అమ్మ యొక్క స్థితి ఏంటంటే ఆ అమ్మని చుట్టుపక్కల రాక్షసుల కాపలాలో ఉన్నటువంటి ఒక స్థితి చూస్తే దైన్యంగా ఉంది. కానీ అమ్మ మాత్రం మనస్సంతా రామచంద్రమూర్తి మీదనే పెట్టింది. అట్లా పెట్టినటువంటి ఆ అమ్మ చాలా బాధలో ఉండగా చెట్టు మీద కూర్చొని చూస్తున్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి చూస్తున్నాడు. ఏంటి అమ్మ ఎంత బాధలో ఉంది, చుట్టుపక్కల రాక్షసులు కాపలా కాస్తుంటే ఎంత దైన్యంలో ఉంది, ఇన్ని ఆలోచించి బాధపడ్డాడు. అమ్మ గురించి ఆలోచించాడు. ఒక్కసారిగా అట్నుంచి చప్పుడు వినపడిందట. ఏంటి ఆ చప్పుడు? మేళ తాళాలు, వాయిద్యాలు, వేద మంత్రాలు, గోష్ఠి, పెద్ద ప్రొసెషన్ వస్తుందట. ఓహో, వీడు మొదలు పెట్టాడు అనమాట. తెల్లవారుతుంది అనగానే మళ్ళీ మొదలు పెడతాడు. ఎవరు? రావణాసురుడు. నిద్ర లేస్తాడు. వాడికేమో నాలుగున్నరకు లేస్తాడు. అందరు వేద మంత్రాలు చదివే వాళ్ళంతా కూర్చుంటారు. భార్యలంతా ముందు లైన్లో ఉంటారు. అందరికంటే ఇష్టమైన భార్య ఎవరు? మందోదరి కాకుండా ధాన్యమాలిని అని ఒక ఆమె ఉంది. ఆమె ముందు లైన్లో ఉంటుంది. ఎందుకంటే ఆమె అంటే ఇష్టం అట బాగా ఆయనకి. ఆమె ముందు ఉంటుంది. దీటీలు పట్టుకుంటారు, మంత్రాలు చదువుతుంటారు. రావణాసురుడు వస్తాడు. ఆయన పని ఏంటి? పొద్దునే లేవగానే సీత నాకు భార్యగా అవుతున్నావా ఇవాళ, ఇవాళ ఒప్పుకుంటున్నావా అని అడగటం. రోజు పొద్దునే ఆయన పని అదే. వస్తున్నాడు. వచ్చి ఆయన వచ్చేదానికి వచ్చి వచ్చి రాగానే అంటాడు. వస్తుంటే ఆయన వచ్చేదాన్ని ఒక వివరణ చెప్పారు. ఒక రెండు ఒక పద్యంలో చెప్పి వదిలిపెడతా. ఏమన్నారంటే ఆయన, తతో దృష్ట్వైవ వైదేహి రావణం రాక్షసాధిపం పాపే ప్రావే పతవరారోహ ప్రవాతే కవ కదళీయథ అన్నారు వాల్మీకి మహర్షి. ఇందులో ఎంత అర్థం ఉందో చూడండి. అమ్మవారట రావణాసురుడు భార్యలతో కూడి మధ్యలో నిలబడి అంత అలంకరణ చేసుకొని దీపిటీలు పట్టుకొని ముందు నడవగా ఆయన మధ్యలో ఉండి వస్తుంటే మళ్ళీ వస్తున్నాడు పొద్దున్నే దుర్మార్గుడు. వచ్చి నన్ను ఏమంటాడు, మళ్ళీ ఏమంటాడు, ఇవాళ ఇవాళ నువ్వు భార్యగా కాకపోతే చంపుతా అంటాడో ఏమో, భార్యగా కమ్మని అడుగుతాడు గట్టిగా, ప్రతిరోజు ఇదే గోల అని చెప్పేసి ఆమె భయపడుతోందట. వచ్చేసిద వచ్చేసట. ఆ సమయంలో టండి వణికిపోతుందట అమ్మ. ఎట్ట వణికిందంటే ప్రావేపతవరారోహ ప్రవాతే కదళీయథ, పెద్ద పెనుగాలి వస్తే అరటి చెట్లు ఎట్ట ఊగుతాయి, అట్ట వణికిందటండి సీతమ్మ. ఆ ఒక్క మాటే అన్నాడు వాల్మీకి మహర్షి. దానికి వా విశ్వనాథ సత్యనారాయణ గారి పద్యాలు మీకోసం చెబుతున్నాయి. రెండు పద్యాలు ఏంటంటే, ప్రళయ వారాసి లోపల బాడవగ్ని వృక్ష మూలాన యాదోతిథి భీకర ప్రదేశమున సోమకుండరుదేరగాంచి కలవళం పడు అత్రైకాంతవోలే అన్నాడు. ఏంటో తెలుసండి ఇది? వేదములనట బ్రహ్మగారు ప్రమత్తంగా లేడట, అప్రమత్తంగా ఉండాలి. అంటే ప్రమత్తం అంటే తెలుసుగా, బాగా మత్తుతో ఉన్నాడు, అప్రమత్తంగా లేడు. ఆ ఏమరపాటు ఆ టైంలో ఒక్కసారిగా సోమకాసురుడైన రాక్షసుడు వచ్చి ఏం ఎత్తుకుపోయాడు? వేదాలను ఎత్తుకుపోయాడు. ఎక్కడికి పోయాడు? నీళ్ళలోకి. ఆ వేదాలను కాపాడింది ఎవరు? విష్ణుమూర్తి. ఏ రూపంలో? మత్స్యావతారం. వరాహం పంది, ఆ రూపం నీళ్ళలోకి వెళ్ళలేదుగా కాదమ్మా.
భూమిని భూమి
భూమిని కాపాడిందేమో వరాహం, నీళ్లలో దాచి సోమకాసురుడు ఎందులోకి వెళ్ళాడంటే నీళ్ళ.
అవును,
ఒక మాటు జలజంతు యూథంబుతో కూడి ఒక మాటు దరులకు ఉరికి వచ్చు అంటారు పోతన్న గారు. ఆ రకంగా సముద్రంలో ఈదేటువంటి ఆది మీనంగా వచ్చేట శ్రీ మహావిష్ణువు వచ్చి కాపాడాడు.
మత్స్యావతారం.
మత్స్యావతారం అంతేగా, మీనావతారం, ఆది మీనం. అయితే ఇక్కడ మీరు చెప్పండి, సోమకాసురుడు వేదాన్ని దొంగిలించుకుని పోతే వణికిపోయింది ఎవరు? వణికింది ఎవరు? ఆహా, ఎత్తు బ్రహ్మగారు వేదాలు పోయినాయి నాన్న అని విష్ణుమూర్తి చెప్పాడు, ఇప్పుడు దులుపుకున్నాడు. కానీ వణికింది ఎవరంటే వాడు సోమకాసురుడి చేతిలో ఎవరు పట్టుబడింది?
సరస్వతి.
వేదం, వేదరాశి. వేదరాశి ఎట్టయితే వణికిందో సోమకాసురుడు పట్టుకెళ్ళినప్పుడు ఈ అమ్మ రావణాసురుడు వస్తుంటే అట్ట వణికిందట విశ్వనాథ వారు చెప్పే మాట. ఇక్కడ ఎందుకు చెప్పారు ఆ మాట అంటే, వేదరాశిని ఎత్తుకోపోయిన సోమకాసురుడైన రాక్షసుడు పట్టుకెళితే వణికినటువంటి వేదరాశి ఎట్ట వణికిందో అట్ట సీతమ్మ రావణాసురుడు వస్తుంటే వణికింది అని చెప్పారు. చెప్పండి, మీరు ఇప్పుడు చెప్పాలి ఒక మాట దీన్ని బట్టి. అంటే వేదరాశిని ఎత్తుకుపోయిన సోమకాసురుడు చివరికి ఏమయ్యాడు? ఎవరితో సంహరించబడ్డాడు? విష్ణుమూర్తితో. ఎవరు విష్ణుమూర్తి? ఆది మీనం, అంతే కదా. అంటే మీనాకృతిలో వచ్చినటువంటి విష్ణుమూర్తి ఎట్లయితే సోమకాసురుని సంహరించి వేదాలు కాపాడాడో, ఇప్పుడు వణుకుతుంది ఎవరు? ఎవరిని చూసి? అంటే ఎవరిని చంపాలి? రావణాసురుడు. ఎవరు చంపుతారు? ఆయన ఎవరు? అంతే. వేదాలను దొంగిలించుకుపోయినటువంటి సోమకాసురుణ్ణి ఆది మీన రూపంలో వచ్చిన మీనాకృతిలో వచ్చిన శ్రీ మహావిష్ణు సంహరించినట్టుగా ఈనాడు సీతమ్మను వణికింపజేస్తున్న రావణాసురుడు గతి కూడా ఇంతే అని చెప్పడం కోసం చెప్పారు. ఇంకొకటి చెప్తా వినండి. పరమ దురహం క్రియా శిఖాభాసుర.
రెండు తాని సర్వేశ్వరుడనై తర్జనంబు సలిపెడి హిరణ్యకశిపుని సభను సర్వ ప్రళయ భీతిని గను విష్ణు భక్తి ఓలే. హిరణ్యకశిపుడు అరవై వేల సంవత్సరాల వయస్సు, పిల్లవాడు ఐదే ఐదే ఐదు సంవత్సరాల పిల్లవాడు ప్రహ్లాదుడు. వాడు ఏమంటున్నాడు? నాన్న శ్రీహరి ఎక్కడ లేడు నాన్న అన్నాడు. ఎక్కడా లేడు అన్నాడు తండ్రి. ఎక్కడా లేడు. ఈయనేమన్నాడు? ఎక్కడా లేడు. తేడా ఎక్కడుంది? ఎక్కడా లేడు, ఎక్కడ లేడు, ఎక్కడ లేడు, ఎక్కడా లేడు. డా ఇక్కడ ఉంది, అక్కడ డాకు దీర్ఘం ఉంది, అంతేగా. ఎక్కడ లేడంటే ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడని చెప్తున్నాడు ఈ పిల్లాడు. ఎక్కడా లేడు అంటున్నాడు, అసలు ఎక్కడా లేడు. You can never trace it anywhere అనేదిగా. కానీ ఇద్దరిలో ఏది నిజం? ఎక్కడ లేడు నాన్న అనేవాడు. అనగానే ఈ స్తంభంలో చూపిస్తావారా అన్నట్ట. అప్పుడు ఆయన ఏమన్నాడు? ఆ మాట చెప్పండి. అందు ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూసిన అందందే గలడు దానవగ్రణి వింటే. నేను ఇంకో పద పద్యం చెబుదాం అనుకున్నా, మీరు ఈ మాట అన్నారు కాబట్టి ఇది ఏదైతే ఉంది అంటే ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు గెలిచింది ఎవరు? ప్రహ్లాదుడి యొక్క భక్తి గెలిచింది. ప్రహ్లాదుడు గెలవలేదు, ప్రహ్లాదుడి యొక్క భక్తి. అంటే ప్రహ్లాదుడు ఖచ్చితంగా నిలబడ్డాడు. ఏమని? ఎక్కడ లేడు నాన్న, అన్ని చోట్ల ఉన్నాడు అంటే భగవంతుడిపై విశ్వాసం. భగవంతుడి మీద విశ్వాసం ఉంటాన్ని ఏమంటారు? భక్తి అంటారు. అక్కడ ఏదైతే పరమ దురహంకారుడైనటువంటి హిరణ్యకశిపుడు విష్ణు భక్తిని, ప్రహ్లాదుడి దగ్గర ఉన్న విష్ణు భక్తిని బెదిరిస్తే వణికిపోయింది. ప్రహ్లాదుడు ఎక్కడ వణికి, ప్రహ్లాదుడు వణికినట్టు ఎక్కడన్నా ఉందా మీకు సినిమాల్లో కూడా ఎక్కడన్నా? కనులకు వెలుగు నీవే కావా, ఆ దాంట్లో ఎక్కడన్నా ఆ పాటల దగ్గర ఎక్కడన్నా వణికినట్టుందా? ఏమి లేదు. తల్లి బాధపడింది. ఏమని? నీ పాలను ద్రాపి ఆకలి బాపి అని ఆమె బాధపడింది తప్ప ఈ పిల్లవాడు ఏమన్నా నాకు ఆకలి అవుతుందా అన్నాడా? అనలే. అంటే వణికింది ఎవరంటే ప్రహ్లాదుడి యొక్క విష్ణు భక్తి వణికింది. ఆ భక్తిని వణికించిన వాడెవరు? హిరణ్యకశిపుడు. ఆ హిరణ్యకశిపుడు అడ్డం తీసేసిన వాడెవరు? ఆ గుట్ట మీద ఆయన నరసింహ విష్ణువే కదా. అంటే ఏదైతే విష్ణు భక్తిని నరసింహస్వామి ఎట్టయితే తొలగించాడో, కాపాడటానికి హిరణ్యకశిపుని అడ్డం తొలగించాడో, ఈవేళ రామభక్తితో ఉన్నటువంటి సీతమ్మను వణికింపచేసినటువంటి ఆ దుర్మార్గుడు రావణాసురుడి రామచంద్రమూర్తి అడ్డం తొలగించబోతున్నాడు అని చెప్పి చెప్పారు. ఇది అయిన తర్వాత అప్పుడు అన్నట్ట ఆ వణుకు అయిపోయింది, దగ్గరికి వచ్చేసాడు రావణాసురుడు. వచ్చి, సీత ఇవాళ బుద్ధి మార్చుకున్నావా? ఎన్ని రోజులు ఒకటి, పది నెలలు ఒక ఎత్తు, ఇవాళ ఒక ఎత్తు, చెప్పండి తేడా ఏంటి? పది నెలల బట్టి అడుగుతున్నాడు ప్రతిరోజు, సీత నా భార్యగా ఉండటానికి నిర్ణయించుకున్నావా, బుద్ధి మార్చుకున్నావా కొంచెమన్నా, నేనంటే ఏంటో అర్థమైందా అంటే దుర్మార్గుడా అనుకుంటూ లోపల అనుకుని అట్టు కూర్చుంది సీతమ్మ. ఇవాళ కూడా అడిగాడు వచ్చి, ఏమని, మార్చు మనసు మార్చుకున్నావా సీత? కానీ ఇవాళ అడగటానికి ప్రత్యేకత ఏంటి? పైన చూస్తున్నాడు ఎవరు? ఆయన చూస్తున్న టైంలో అడిగాడు. అప్పుడు అంటున్నాడండి, స్వధర్మో రక్షసాం భీరు సర్వే సర్వథైవ న సంశయ గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్యవా. సీత, ఇతరుల భార్యలను ఎత్తుకురావటం అనేది మా రాక్షస వంశానికి సహజం, దానికి పెద్ద తప్పు పట్టక్కర్లే, మా లక్షణం అది, మా ధర్మం అది, మా రాక్షస ధర్మం అని చెప్పేసి అని. కాబట్టి నువ్వు మమ్మల్ని నన్ను తప్పు పట్టద్దు, నేను తప్పు చేస్తున్నాను అనొద్దు, ఎందుకంటే మా సహజ లక్షణం, మా రాక్షసుల స్వభావం అది అని. ఏవంచైదకామాం తు నత్వాం ప్రక్ష్యామి మైథిలి కామం కామ శరీరే మే యథా కామం ప్రవర్తతాం. ఒక్కటే గుర్తుపెట్టుకో సీత, నేను ఈ పది నెలల బట్టి నిన్ను ముట్టుకున్నాను, ముట్టుకోలే. ఎందుకు ముట్టుకోలే? ఏ నాకు చేతకాకనా? నాకు ఎందుకంటే నేను నిన్ను ఇష్టపడ్డా, కానీ నువ్వు నన్ను ఇష్టపడ్డావా? ఇష్టపడకపోతే, ఒక్క మగవాడే ఇష్టపడితే ఆడది నుంచి కనుక ఇష్టపడినటువంటి సంకేతాలు రాకపోతే ప్రయోజనం లేదు. అందుకని నేను ఇష్టపడలేదు. నువ్వు నువ్వు ఇష్టపడలేదు కాబట్టి నువ్వు ముట్టుకోదలుచుకోలేదు. నువ్వు ఇష్టపడ్డనాడే నేను నిన్ను ముట్టుకుంటా అని చెప్పి చెప్పాడు. సర్వాసామే సర్వాసామేవ భద్రంతే మమ అగ్రమహిషీ భవ. ఒక్కసారి నువ్వు నా వైభవం చూడు, నేను ఎంత రాజుని, నా సంపద చూడు, చూసి నువ్వు నన్ను మెచ్చుకో, ఇవాళ ఒప్పుకో, నన్ను భర్తగా స్వీకరించు. నిన్నేం చేస్తాను తెలుసా? నాకు ఇవాళ వందల మంది భార్యలు ఉన్నారు అందగత్తెలు, వాళ్ళందరూ నీకు ఊడిగం చేస్తారు, నువ్వు పట్ట మహిషి అవుతావు, నువ్వు నాకు మెయిన్ నువ్వు అవుతావు. ఎట్ట అవుతాడండి? ఎట్ట అవుతుంది అంటే రాజనీతి తెలవనటువంటి ఒక హీనుడు మాట్లాడే మాట అది. సర్వాసామేవ భద్రంతే మమ అగ్ర మహిషీ భవ, నిన్ను పట్టపురాణిని చేస్తాను అన్నాడు రావణాసురుడు. అన్న తర్వాత త్వాం కృత్వోపరతో మన్యే రూపకర్త స విశ్వసృట్ నహి రూపోపమాత్వన్యా తవాస్తి శుభదర్శిని. ఏమన్నాడు తెలుసా ఒక మాట? సీత, నువ్వు ఎంతగా అందగత్తెవో తెలుసా అసలు? బ్రహ్మగారు ఈ సృష్టి సృష్టించడానికి ముందు నిన్ను ఒకసారి సృష్టిస్తే నీ అందం వచ్చింది, నీ అందంతో నిన్ను ఈ రకంగా సృష్టించానిక ఆయన సృష్టించడం మానేశాట బ్రహ్మగారు. ఎందుకంటే ఎందుకంటే అందాన్ని సృష్టించలేనిక నేను అని చెప్పాను. అంటే అర్థం ఏంటంటే కృష్ణ పరమాత్మకు ముందు తోడు యశోదాదేవి దగ్గర పుట్టింది ఎవరు? యశోదాదేవి దగ్గర పుట్టింది దేవకీదేవి, కృష్ణుడు పుట్టాడు. యశోదాదేవి గర్భంలో పుట్టింది ఎవరు?
రోహిణికి బలరాముడు, యశోదాదేవి దగ్గర యోగమాయ. యోగమాయ ఆ యోగమాయ ఎవరంటే ఆమెని మీరు ఏమంటున్నారు? లలిత లలితా సహస్రనామంలో ఏమంటున్నారు? పూర్వజ. జ అంటే పుట్టటం, పూర్వ అంటే ఏంటి? భగవంతుడి కంటే ముందు. భగవంతుడు కృష్ణుడు, ఆయన కంటే ముందు పుట్టింది ఎవరు? యోగమాయ. యో పూర్వజ అంటే యోగమాయ. ఆ యోగమాయ అనేటువంటి పరమ సౌందర్య రాశి సీతమ్మ. అటువంటి సౌందర్య రాశి అయినటువంటి సీత నిన్ను సృష్టించిన తర్వాత బ్రహ్మగారు సృష్టి కార్యక్రమాన్ని పక్కన పెట్టేశాడు. ఎందుకంటే నీకంటే సౌందర్య రాశిని పుట్టించలేడు, ఆయన వల్ల కాదు. ఆయన వల్ల ఆయన చేయగలిగే మ్యాక్సిమం ఏంటంటే పరాకాష్ఠ, సౌందర్యానికి పరాకాష్ఠ నువ్వు అని అంత పొగిడాడు నా అందాన్ని అని. లలస్వయిమయి లలస్వమయి విశ్రబ్ధ దృష్టమాజ్ఞాపయస్వచ మత్ప్రసాదాలలంత్యాశ్చ లలంతాం బాంధవాస్తవ. చూసారండి ఏం మాట్లాడుతున్నాడు సీత? నా అనుగ్రహంతో, నా అనుగ్రహంతో నాకింత సంపద ఉంది, లంకలో సో వైభవం అంతా నాదే, ఈ మొత్తం ఉన్న సంపద నా అనుగ్రహంతో నువ్వు హాయిగా ఆనందంగా ఉండొచ్చు నన్ను పెళ్లి చేసుకుంటే. అంతేకాదు నీ బాంధవులు కూడా నా అనుగ్రహం వల్ల నీ బంధువులు కూడా ఈ సంపద మొత్తాన్ని అనుభవించవచ్చు. ఎట్లంటే అట్లా నీకు నేను సంపద ఇచ్చేస్తా, భూమి ఇచ్చేస్తా, పదవి ఇచ్చేస్తా, ఈ నా భార్యలందరూ నీకు ఊడిగం చేసేటువంటి దాసీలుగా చేస్తా, నువ్వు నా భార్యగా. ఇదండి రావణాసురుడు అనమాట. వృద్ధిం మమానుపశ్యత్వం శ్రియం భద్రే యశస్య మే కిం కరిష్యతి రామేణ సుభగే చిరవాసస. అసలు నువ్వేదో అనుకుంటున్నావు రాముడు ఒకడు ఉన్నాడు నాకు మొగుడు, ఆయన వస్తాడని. ఎక్కడున్నాడు? నారబట్టలు కట్టుకొని అడవుల్లో తిరుగుతున్నాడు. అసలు బతుకున్నాడు అనుకున్నావు రాముడు? ఎందుకు ఆయన గురించి నువ్వు ఆరాటం పడుతున్నావు? రాముడు వచ్చి నేను ఏదో తీసుకెళ్తాడని నువ్వు అనుకోకు. ఆ నార బట్టలు కొట్టు కట్టుకొని అడవుల్లో తిరుగుతున్నాడు పట్టుకొని నాకు మొగుడు, ఆయనే నాకు మొగుడు అని మాట్లాడతావా? అట్లా అనొద్దు, నన్ను భర్తగా చేసుకో, నాకెంత సంపద ఉందో చూడు. అంతేకాదు నిక్షిప్త వ్యయో రామో గత శ్రీ వనగోచర వ్రతీస్తండలశాయి చ శంకే జీవతి వానవా. గుర్తుపెట్టుకో సీత, నీ భర్త అనుకుంటున్నావే రాముడు, ఆ రాముడు పినతల్లి యొక్క కోరిక మేరకు ఆమె భర్త అయిన దశరథ మహారాజు నీ మామగారు కోరిక కోరితే రాజ్య సంపద పోగొట్టుకొని దిక్కులేని వాడిలాగా అరణ్యాల్లో పట్టి తిరుగుతుంటే నారబట్టలు కట్టుకొని తినటానికి తిండి లేదు, పడుకోవడానికి పక్క లేదు, ప్రతి వ్రతి స్తండలశాయి అంటున్నాడు. అంటే నేల మీద పడుకోవటం. ఆయన గతి ఏంటంటే అడవుల్లో నేల మీద పడుకోవటం. అసలు శంకే జీవతి వానవా, అసలు ఆయన బతికున్నాడు నమ్మకం ఉందా? నువ్వు వచ్చే నాళ్ళైంది నా దగ్గరికి పది నెలలు, ఈ పది నెలల్లో ఏ పులులో సింహాలు తినకుండా ఉన్నాయనుకున్నావా రాముడు? ఎందుకు నువ్వు చెప్పు అని ఆమెను బాధ పెట్టాలని చూస్తున్నాడు. అంటే అట్లా అంటే ఓ రాముడు ఈ పాటికి పది నెలల్లో ఏ పులో తినుంటుంది అనమాట, ఎందుకు వచ్చింది నాకు భార్యగా అయిపోతుంది అనుకుంటుందేమో, ఆమె ఒప్పుకుంటుందేమో అని వీడి గోల రావణాసురుడి అని ఆ మాటని మామ హెసిత హెసిత కేశాంతే త్రైలోక్య పర ప్రవరా స్త్రియ తాస్వాం పరిచరిష్యంతి శ్రియం అప్సరసో యథా.
నువ్వు నా భార్యగా, నీకు లక్ష్మీదేవికి అప్సరసలు ఎట్టయితే ఊడిగం చేస్తారో నా భార్యలందరూ కూడా లక్ష్మీదేవిగా నిన్ను భావించి నీకు అప్సరసలు ఊడిగం చేసినట్టు ఊడిగం చేస్తారు. నేను చెప్తున్నాను, ఇస్తున్నాను అని. నా రామస్తపసాదేవి న బలేన న విక్రమై న ధనేన మయా తుల్య తేజస యశసాపివా. సీత, రాముడు నాతో దేంట్లో సమానం అవుతాడు చెప్పు? ఒకటి, నాతో తపస్సులో సమానమా? నా రామస్తప, వినండి ఒక్కొక్కటి. నా రామస్తపస, తపస్సులో నాతో సమానమా? నా లేదు. నా బలేన, బలంలో నాతో సమానమా? లేదు. నా విక్రమై, పరాక్రమంలోనా? కాదు. నా ధనేన, ధనంలో నాతో సమానమా? మయా తుల్య తేజస, తేజస్సులో నాతో సమానమా? కాదు. యశసాపివా, కీర్తిలో దాంతో సమానమా? కీర్తివంతుడు ఎవరండి? రావణాసురుడు. ఎందుకని? కుబేరుని కొట్టుకొచ్చి సంపద లంకలో పెట్టుకున్నాడు. ఏ తర్వాత ఎక్కడెక్కడ గంధర్వులు, కిన్నెరలు, కింపురుషుల భార్యలను పట్టుకొచ్చి పెట్టుకున్నాడు. అది వాడు సంపద అనుకుంటున్నాడు. ఈ వేటిల్లో కూడా నాతో రాముడు తుల్యుడు కాదు అంటున్నాడు. నిజమేనా కాదా?
సమానుడు కాదు.
కరెక్టేనా?
మరి అటువంటి రా- రాముడు పనులు చేయలేదు కదా.
కరెక్ట్, అది కరెక్ట్. ఎందుక
అంటే రాముడు అటువంటి పనులు చేయలేదు కదా.
కాదు అంటే తుల్యుడు ఎందుకు అవుతాడండి? బలంలో రావణాసురుడితో సమానం అవుతాడు రాముడు, ఎక్కువ అవుతాడు. యశస్సులో తుల్యుడు అవుతాడా? ఆయనకి ఈయనకు పోలిక ఏంటండి? ఈయన ఈయన కీర్తి విశ్వవ్యాపితం రాముడిది. రావణాసురుడు అన్న మాట కరెక్టే. సీత, నాకు రాముడికి పోలికేంటి? కీర్తిలో నాతో సమానమా రాముడు? కాదు. మా వారు కీర్తివంతుడు అనుకుంటుంది లోపల ఆమె. ధనవంతుడు, నేను ధన నాకంటే ధన నాతో సమానమా? నాకంటే ధనవంతుడు అంటల్లా రాముడు, రావణుడు నాతో సమానమా చెప్పు ధనంలో అంటే కాదు అని ఆమె ఒప్పుకుంటుంది. ఎందుకు?
ఎక్కువ కాబట్టి.
నీకు ఈ ధనం ఇచ్చింది ఎవరయ్యా? రాముడి కృప వల్ల వచ్చింది ధనం. రామం సత్య పరాక్రమం అంటుంది రామాయణం. అసలు పరాక్రమం ఎవరిదట? అమ్మవారిది, భగవంతుడిది. రాముడి గురించి చెప్తే అమ్మవారు అంటున్నావేంటి మళ్ళీ? ఎందుకు? శ్రీరామో లలితాదేవి, రాముడు లలిత ఒకటే కాబట్టి రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల రావణాసురుడికి ఇవన్నీ వచ్చింది. నాతో సమం కాదు అన్నాడు. అవునయ్యా.